అందరికీ నమస్తే. నా పేరు సాయి. మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. అందరికీ నమస్తే అండి. సో ఈరోజు వచ్చేసి డేటు ఏడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. సో ఈరోజు శుక్రవారం మార్కెట్.
సో ఈరోజు ఎరవెల్స్ ఎన్ని వచ్చాయి ఏంటి అనేది అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈరోజు కూడా బస్తాలు కొంచెం తగ్గడం జరిగిందండి నిన్నటికి ఈ రోజుకి. సో ప్రతిరోజు గత నాలుగైదు రోజుల నుంచి అయితే ప్రతిరోజు బస్తాలు అయితే తగ్గుకుంటూ వస్తున్నాయి. ఈ రోజు కూడా బస్తాలు తగ్గాయండి. సో నిన్న మొన్నటి వీడియోలో చూసుకున్నట్లయితే ఇటు మొత్తం ఫిల్ అయిపోయింది అనమాట. ఈ రోజు అంతగా బస్తాలు అనేవి ఏం లేవు. మొన్నటి వరకు చూసిర్రు కదా మీరు, ఇది మొత్తం ఫిల్ అయిపోయి ఉండే. ఈ రోజు మొత్తం వెహికల్స్ అనేవి పార్కింగ్ చేసారు. Bukya Ramu, hi bro, good morning and లైవ్కి వచ్చినందుకు thanks bro. So చూడండి, ఈ మొత్తం ఓపెన్ ప్లేస్ అయిపోయింది ఇవాళ. సో రేటు అంటే వంద <clears throat> వంద యాభైలలో ఉంటుంది బ్రో. మరీ అంత పెరిగే ఛాన్సెస్ అయితే ఇప్పట్లో లేవు, అంతగా పెరగవు కూడా ఇప్పుడు. ఏమున్నా వంద యాభైలోనే ఉంటుంది. వంద యాభై, పది, పాతిక ఈ విధంగానే రన్ అవుతూ ఉందన్నమాట మార్కెట్. సో మీరు కూడా చూస్తున్నారు కదా, కొన్ని రోజుల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఒక్క వంద రూపాయలు ఈ విధంగా అయితే మార్కెట్ నడుస్తుంది. ప్రస్తుతం అయితే పెరిగే ఛాన్సెస్ ఇప్పట్లో లేవు బ్రదర్. సో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో వీడియో కింద కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి ఖమ్మం మార్కెట్ అండి. సో ఖమ్మం తేజ ఎరవెల్స్ ఎక్కువగా వస్తాయి మనకు.
సో ఈరోజు అయితే మనకు మెయిన్ యార్డ్లోనే మొత్తం మిర్చి సరుకు అనేది దింపడం జరిగిందండి. అంటే ఖమ్మం మిర్చి యార్డ్లోనే మిర్చి అనేది దింపడం జరిగింది. నిన్న వచ్చేసి ఆరో తారీఖు మనకు పత్తి యార్డ్లో మొత్తం సరుకు అనేది దింపారు. కానీ ఈ రోజు వచ్చేసి మనకు మొత్తం మిర్చి యార్డ్లోనే దింపారనమాట. <coughs> మార్కెట్ అనేది ఏ రోజు మార్కెట్ ఆ రోజే ఉంటుందండి. సో నిన్న పలికిన రేటు ఈ రోజు పలుకుతుంది అని అయితే ఉండదు. <coughs> నిన్న స్పీడ్ మార్కెట్ ఉండి ఈరోజు స్లో మార్కెట్ ఉండొచ్చు. అంటే నిన్న పద్దెనిమిది వేలు పదమూడు వేలకి అడిగిన కాయలు ఈరోజు పన్నెండు వేలకి అడగచ్చు, పదమూడు వేల ఐదు వందలకు కూడా అడగచ్చు అనమాట. అట్లుంటుందన్నమాట మార్కెట్. <coughs> ఈ షెడ్లు మొత్తం నిండిపోయినా మొన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొంచెం అంటే ఎరవెల్స్ అనేవి తగ్గుకుంటూ వస్తుంది అనమాట. <coughs> సో లైవ్కి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామంది లైవ్లోకి వస్తారు. <coughs> సో ఇటువంటి షెడ్స్ మొత్తం నిండిపోయాయండి. మాకు అన్నీ నిండిపోయాయి అనమాట. నైట్ వచ్చే బస్తాలు మొత్తం షెడ్లోనే దింపుతున్నారు. సో కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ట్రాఫిక్ ఇబ్బందులు అయితే ఉన్నాయన్నమాట మార్కెట్లో. అంటే వెహికల్స్ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ట్రాఫిక్ ఇబ్బందులు అయితే ఉన్నాయి. కాబట్టి దూరం నుంచి వచ్చేటోళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా వచ్చేయడానికి ట్రై చేయండి.
సో ఇక్కడ కాపలా కూడా ఉంటారు. మార్కెట్కి వచ్చిన ఒక్క బస్తా కూడా మిస్ అవ్వదు. ఎవరైతే మీ కమిషన్ మర్చెంట్ ఉంటారో అతనికి చెప్పేస్తే అతను కాపలా చెప్పేస్తాడు. కాపలా దగ్గర రాపిచ్చేసిన తర్వాత ఒక్క బస్తా కూడా మిస్ అయ్యే ఛాన్స్ ఉండదండి. కొన్ని రోజులైతే అన్ని మార్కెట్లు కొంచెం డౌన్ ఉండే ఖమ్మం మిర్చి మార్కెట్ కంటే. కాబట్టి అన్ని మార్కెట్ ఈ వారం మాత్రం అన్ని మార్కెట్లు కొంచెం స్పీడ్ అయ్యాయి. సో ఖమ్మం మార్కెట్లో ఏ విధంగా అయితే కొనుగోలు జరుగుతున్నాయి, అన్ని మార్కెట్లో అదే విధంగా కొనుగోలు జరుగుతున్నాయి కాబట్టి బస్తాలు కూడా కొంచెం తగ్గాయండి. సో వాళ్ళ దగ్గర మార్కెట్లలో వాళ్ళు అక్కడే అమ్ముకోవడం అయితే స్టార్ట్ చేసిళ్ళు. అంతకుముందు అయితే ఇప్పుడు మనకు అన్ని మార్కెట్లతో పోల్చుకుంటే <clears throat> ఖమ్మం మార్కెట్కు ఒక ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రాగా జెండా పాట అయితే చేశారు. సో అందు ద్వారాగా వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి అయితే బస్తాలు చాలా వచ్చాయి మనకు. <clears throat> ఇప్పుడైతే గుంటూరు కావచ్చు, వరంగల్ కావచ్చు, అదేవిధంగా మనకు మహబూబాద్ కావచ్చు, ఈ మార్కెట్లో కూడా పద్నాలుగు వేలు అయితే కొనుగోళ్ళు అవుతున్నాయి. సో అక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోయారు అనమాట. ఇక <clears throat> <coughs> సెవెన్ థర్టీకి మనకు ఖమ్మం మార్కెట్లో జెండా పాట అనేది అవుతుంది. సో జెండా పాట అయిన తర్వాతనే మనకు ఎంత రేట్ అయిందని అయితే తెలుస్తుందండి. సో నిన్న పర్లేదు, నిన్న మార్కెట్ కొంచెం స్పీడ్ మార్కెటే. <coughs> సో ఈరోజు వచ్చేసి మనకు మెయిన్ యార్డ్లోనే మొత్తం మిర్చి అనేది దింపడం జరిగిందండి. మిర్చి యార్డ్లోనే దింపారు. నిన్న వచ్చేసి మనకు పత్తి యార్డ్లో దింపారు అనమాట. <coughs> ఏం లేదు, ట్రాఫిక్ ఇబ్బందులు అవుతున్నాయి, ఈ కాంటాలు కావట్లేదు, కాంటాలు కావట్లేదు కానీ ఒకరోజు ఈ మార్కెట్, ఒకరోజు ఆ మార్కెట్, ఏ మార్కెట్ క్లియర్ అయితే ఆ మార్కెట్లో వెంటనే దింపించుతాను అనమాట. ఈరోజు అయితే బస్తాలు కొంచెం తక్కువే అండి. మనకు ఎల్లో మిర్చి వచ్చింది కదా మొన్న, ఇక్కడ ఈ ఈ అడ్డానే అండి. సో ఏదైతే ఈ వేప చెట్టు ఉందో ఈ అడ్డానే. <clears throat> ఇంకా ఈ రెండు వారాలు అయితే మనకు <clears throat> రెండు వారాలు అయితే ఈ సరుకు అనేది ఎక్కువగా వస్తుంది. దాని తర్వాత క్రమక్రమంగా తగ్గుతుంది సరుకు అనేది. సో దాని తర్వాత ఈ మార్చి కదా, మార్చి ఎండింగ్ లోపు అయితే మళ్ళీ ఏసీ శాంపిల్స్ వస్తాయి మార్కెట్కు. ప్రస్తుతం అయితే ఏసీ శాంపిల్స్ రావడం లేదు. మార్చి ఎండింగ్కి మాత్రం ఖచ్చితంగా ఏసీ శాంపిల్స్ అనేవి వస్తాయండి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చాలామంది రైతులు అయితే మనకు ఏసీలలో పెట్టడం అయితే జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా చాలామంది రైతులు పెట్టారు. అదేవిధంగా ఖరీదు చేసే వాళ్ళు కూడా కొంచెం బెస్ట్ క్వాలిటీస్ ఉంటే <clears throat> ఏసీలలో పెట్టడం అయితే జరుగుతుందండి. సో ఛాన్స్ పెరిగే అవకాశం ఉందని అయితే పెడుతున్నారు. సో ఈ నెల పోతే కానీ మనకు ధరలు పెరుగుతాయా లేదా అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. సో ప్రస్తుతం అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉండదు, అప్డేట్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఈ సీ <clears throat> ఈ సీజన్లో ఈ పీక్స్ టైం అనమాట. ఇప్పుడు మార్చి అంటే ఫిబ్రవరి మార్చి మిర్చి ఎక్కువగా వచ్చే టైము. సో ఈ టైంలో ఏం చేస్తారంటే కొంచెం ధర తగ్గించేసేసి సరుకు మొత్తం అయిపోయేటట్లు చేస్తారనమాట. అదేవిధంగా మార్కెట్ ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో ఎవరు చెప్పలేరండి.
సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఖమ్మం మార్కెట్. ఇట్లా <clears throat> మార్కెట్ చుట్టూ మొత్తం కోల్డ్ స్టోరేజ్లే ఉన్నాయన్నమాట. <clears throat> ఓకే, జెండా పాట అనేది మన ఛానల్లో వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో <clears throat> జెండా పాట అనేది మనకు లైవ్లో అయితే రాదు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే ఖచ్చితంగా మీకు ఛానల్ నోటిఫికేషన్లో డిస్క్ డిస్ప్లే అవుతుంది. సో ధర అనేది ఇప్పుడు మీరు తీసుకొచ్చే క్వాలిటీని బట్టి ఉంటుంది. సో మీరు ఏ విధంగా క్వాలిటీ తీసుకొస్తారో ఆ క్వాలిటీని బట్టి అయితే ఉంటుంది. డ్రై తీసుకొస్తే దానికి ఒక రేటు ఉంటుంది, పాలాలు తీసుకొస్తే ఒక రేటు ఉంటుంది. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే <clears throat> మెతకలు, కొంచెం మెతకలు ఉంటే దా దానికి ఒక రేటు ఉంటుంది. సో ఇప్పుడైతే పండుగ రాదు, పండుగ రాదు కాకపోతే మనం ఏమంటాం, <coughs> గ్రేడింగ్ చేసిన దాంట్లో అక్కడక్కడ మనకు తాలుగాయ కనిపిస్తే దానికి ఒక రేటు ఉంటుందండి. ఇట్లా ఇప్పుడు మనం గ్రేడింగ్ చేసి మనం తీసుకొచ్చే సరుకుని బట్టి మార్కెట్లో ధర అనేది ఉంటుంది. ఒకదానికి ఒక లాట్కి ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఉండదు. ఒక లాట్కి ఒకే లాట్కి ఒక కమిషన్ మర్చెంట్ వచ్చేసి <clears throat> పన్నెండు వేలకు అడిగినా, ఇంకో మర్చెంట్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలకి అడిగినా, ఇంకో మర్చెంట్ వచ్చేసి పదమూడు వేలకు అడిగినా, ఇట్లా వేరియేషన్స్ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు తీసుకొచ్చే సరుకుని బట్టి ఇక్కడ మనకు ప్రైస్ అనేది ఉంటుంది. ఒక ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఉండదండి. జెండా పాట కూడా అంతే, ఒక ఒక్క లాట్కి మాత్రమే జెండా పాట అనేది చేస్తారు. మార్కెట్ మొత్తం తిరిగి ఇక్కడ ఖమ్మం మార్కెట్లో అయితే జరగదు. వేరే ఇతర మార్కెట్లో అయితే లాట్ లాట్కి మనకు <clears throat> జెండా పాట అనేది చేస్తారు. కానీ ఖమ్మం మార్కెట్లో అట్లా కాదండి, ఒకటే లాట్కి చేస్తారు జెండా పాట అనేది. ఇతర మార్కెట్లో అయితే ఏంటంటే లాట్ లాట్కి చేస్తారు, లేకపోతే శాంపిల్ బస్తాలు కొన్ని పెట్టేసేసి ప్రతి బస్తాకి ఇక్కడ మన జెండా పాట అనేది చేస్తారు. కానీ ఖమ్మం మార్కెట్లో అట్లా కాదు, <clears throat> ఒకటే లాట్కి చేస్తారు. సో నిన్న మనకు జెండా పాట చేసింది యాభై రెండు బస్తాల లాట్ అండి. సో ఈ ఈ సంవత్సరం అయితే హైయెస్ట్ వచ్చేసి నూట పదమూడు బస్తాలు ఉన్న లాట్కి చేశారు. నూట పదమూడు బస్తాలు ఉన్న లాట్కి ఇగో ఇక్కడేనండి. ఇప్పుడు ఏదైతే చిన్న వేప చెట్టు ఉందో ఇక్కడే చేసిల్లు అనమాట.
<clears throat> నూట పదమూడు బస్తాలు ఉన్న లాట్ అది మొన్న చేసింది. అయ్యే అదే హైయెస్ట్ ఏమంటాం లాట్ అండి. సో వాళ్ళకి ఇష్టం వచ్చిన లాట్కి చేస్తారు, దీనికి చేస్తారు, దానికి చేస్తారు అయితే ఏముండదు. చాలామంది అయితే తక్కువ బస్తాలు ఉన్న లాట్కే చేస్తారని అయితే అంటారనమాట. సో అదైతే వాస్తవం కాదు. సో అంటే చేస్తారు, పది బస్తాలు ఉన్న లాట్కి చేస్తారు, ఐదు బస్తాలు ఉన్న లాట్కి చేస్తారు, ఇరవై బస్తాలు ఉన్న లాట్కి చేస్తారు, యాభై దాటినా చేస్తారు, వంద దాటినా చేస్తారనమాట. <coughs> మన వీడియోలో చూసుకోవచ్చు మీరు, లాస్ట్ వీక్ నూట పదమూడు బస్తాల లాట్కి అయితే చేసింది. సో మీకు అంటే ఛానల్ తమ్లైన్లో కూడా ఉంటుంది, నూట పదమూడు బస్తాల లాటు. సో అక్కడ ట్విస్ట్ ఏంటంటే అతను రైతు కాదండి. సో అతను వచ్చేసి మనకు బేరం చేసే అతను. కాకపోతే అతను కూడా <coughs> ఒకటే ఒకే రైతు దగ్గర తీసుకున్నారంట లాట్ మొత్తం. ఒకే రైతు దగ్గర తీసుకోవడం వల్లగా అట్లా కలిసి వచ్చిందనమాట. దాదాపు పది బస్తాల వరకు కోసారండి ఆ రోజు. పది బస్తాలకి ఎల్ మార్కులు పెట్టిళ్ళు. సో పది బస్తాలు కూడా మంచి క్వాలిటీ ఉండి సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో దాని ద్వారానే <coughs> దాని ద్వారానే ఆ లాట్కి జెండా పాట పెట్టారు. సో మార్కెట్లో అట్లే నడుస్తుందండి. ప్రతి బస్తా వాళ్ళకి ఎన్ని బస్తాలు డౌట్ వస్తే అన్ని బస్తాలు ఎల్ మార్కులు పెట్టి కోసి చూడడం అయితే జరుగుతుందండి. ఎందుకు కోస్తున్నారు ఏంటని అయితే అడగడానికి ఉన్నది.
కొద్దిగా ఏంది కానీ కొడుక్కి దేవులు ఆటలేదు కానీ పెళ్ళి
ఇది మొత్తం ఓపెన్ ప్లేస్.
ఏంది కానీ. కొడుక్కి దేవులు ఆటలేదు కానీ పెళ్ళి.
ఇది మొత్తం ఓపెన్ ప్లేస్.
సో విన్నారు కదా, నైట్ వచ్చే బస్తాలు మొత్తం షెడ్లో దింపుతున్నారు అనమాట. <clears throat> Night వచ్చే బస్తాలు మొత్తం షెడ్లో దింపుతున్నారు. సో అతను షెడ్లో ఉన్న బస్తాలు బయటకు ఎందుకు తెప్పిస్తున్నాడు అంటే, బయట ఉంటే <clears throat> ఖరీదు కొంచెం స్పీడ్ అవుతుంది అనమాట. షెడ్లోకి వచ్చి అంటే కొంచెం లేట్ అవుతుంది, అవుతుంది కాకపోతే కొంచెం లేట్ అవుతుందని అంతే. అది మొత్తం ఓపెన్ ప్లేస్. అంటే నేను <clears throat> ఇన్ని రోజులు కాలు పెట్టే సందు కూడా ఉండకపోతుండే, కానీ ఇప్పుడైతే కొంచెం బస్తాలు తగ్గాయి. ఇప్పుడైతే జెండా పాట స్టార్ట్ కాబోతుందండి సెవెన్ థర్టీకి. సో ఆ టైంకి నేనైతే ఇప్పుడు ఈ లైవ్ అనేది ఎండ్ చేసేస్తాను. ఎండ్ చేసేసి ఇప్పుడు మన ఛానల్లో వెంటనే వీడియో అనేది కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో జెండా పాట ఎంతైంది ఏంటి కనుక్కో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి. లేకపోతే సెర్చ్ బార్లోకి వెళ్ళేసి VS agriculture YouTube channel అని సెర్చ్ చేయండి. ఇక్కడ మన ఛానల్ యాక్టివిటీ అనేది మొత్తం వస్తుంది.
Market committee chairman. So okay అండి. ఇప్పుడైతే నేనైతే లైవ్ అనేది ఎండ్ చేస్తాను. సో మీరు జెండా పాట చూడాలనుకోండి మన ఛానల్ యాక్టివిటీస్లో, మన ఛానల్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. ఈ రోజు వీడియో ఈ రోజు వీడియో కూడా అప్లోడ్ చేయబడుతుంది జెండా పాట అయిన వెంటనే.